పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. భార్య స్వాతిని ముక్కలుగా నరికి చంపిన మహేందర్ స్వాతి శరీర భాగాలను ప్రతాప్ సింగారం దగ్గర మూసీలో పడేసినట్లుగా చెప్పాడు. దీంతో పోలీసులు స్వాతి శరీర భాగాల కోసం గాలిస్తున్నారు. నిన్నటి నుంచి మూసీలో సుమారు పది కిలోమీటర్ల మేర వెతికారు పోలీసులు. అయితే ఎంత వెతికినా కూడా స్వాతి శరీర భాగాలు మాత్రం దొరకలేదు. దానికి తోడు మూసీలో వరద ఉధృతి కూడా ఎక్కువగా ఉండడంతో నిన్న గాలింపు చర్యలు ఆపేసిన పోలీసులు ఇవాళ మరోసారి గాలిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
మాధవి, సంచలనం సృష్టించిన బోడుప్పల్లో స్వాతి హత్య కేసుకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఆమె అవయవాలు తలతో పాటు కాళ్ళు వేళ్లను వెతికే పనిలో ఇటు మేడిపల్లి పోలీసులు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. నిన్న చాలా ఉదయం నుంచి కూడా ఇటు ఎక్కడైతే ప్రతాప సింగారం మూసి వద్ద ఆమెని కాళ్ళు చేతులతో పాటు తల భాగాన్ని పడేసినట్టుగా నిందితుడు మహేందర్ ఒప్పుకున్నాడో ఆ ఘటనకు సంబంధించి కూడా అనేక కోణాల్లో సంబంధించి కూడా దర్యాప్తు చేశారు. ఇక మూసి పరివాహక ప్రాంతాల్లో కూడా సుమారుగా పది గంటలకు పైగా పది కిలోమీటర్లకు సంబంధించి కూడా పూర్తిగా ఇటు కొంత వాటిని వెతికే ప్రయత్నం చేశారు. కానీ కొంత ప్రతాప సింగారం వద్ద మూసి ఉధృతి ఎక్కువ ఉన్న నేపథ్యంలో కూడా ప్రస్తుతానికైతే ఆనవాళ్లను గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ రోజు ఈ రోజు కూడా ఉదయం నుంచి ప్రస్తుతానికైతే ప్రతాప సింగారం పరిసర ప్రాంతాల సమీప మూసి పరిసర ప్రాంతాల్లో కూడా ప్రస్తుతానికైతే ఇటు స్వాతి అలియా జ్యోతి సంబంధించిన తలతో పాటు కాళ్ళు వేళ్ళ భాగాలను కొంత గుర్తించేందుకైతే ఇటు డిఆర్ఎఫ్తో పాటు హైడ్రా అదేవిధంగా స్థానిక అధికారులు కూడా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక వైపు మహేందర్ రెడ్డి ఇంటి వద్ద స్వస్థలం ఇటు వికారాబాద్ జిల్లా ఇటు సో ఊర్లో కూడా ప్రస్తుతానికైతే ఇటు మృతురాలి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని వారి ఇంటి ముందు ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భారీగా పోలీసులు మోహరించారు. ఇక ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఇరవై నాలుగు గంటలు గడుస్తుంది. నిందితుడిని అరెస్ట్ చేశారు. అటు జైలుకు కూడా పంపించిన నేపథ్యంలో తలతో పాటు ఆ శరీరంలోని మిగతా భాగాలు లభించకపోవడంతో కూడా మృతురాలి తల్లి తల్లిదండ్రులు ఇంకా ఆమె మృతదేహాన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కూడా అనేక కోణాల్లో టెక్నికల్ ఎవిడెన్స్తో పాటు కీలక ఆధారాలు కూడా సేకరించి కోర్టు ముందు ఆ ప్రొడ్యూస్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఇంత అత్యంత కిరాతకంగా హతమార్చడానికి మహేందర్ రెడ్డి ఒక స్వాతి తన గర్భ గర్భవతి అవుతున్న ఒక ఉద్దేశంతో కూడా ఈ దారుణానికి ఒడిగట్టినట్టు తెలుస్తుంది. మొదటిసారి కూడా ఒకసారి ఆమెకి ఆ ప్రెగ్నెన్సీ తీసేసినట్టుగా తెలుస్తుంది. కానీ కొంత ఆర్థికంగా వెదక ముందుకే మరొకసారి ఆ గర్భవతి కావడం, ఆ తర్వాత కూడా పుట్టింటికి తీసుకు పంపించాలంటూ కూడా కొంత కోరడంతో కూడా కొంత దీనికి సంబంధించి గడిచిన కొద్ది రోజులుగా ఇద్దరి మధ్య వివాదాలు కొనసాగుతుంది పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే తాను హతమార్చినట్టుగా ఇప్పటికే నిందితుడు మహేందర్ రెడ్డి ఒప్పుకున్నాడు. కానీ అత్యంత కిరాతకంగా హతమార్చిన తర్వాత కూడా స్వాతి ఆత్మహత్య చేసుకుందంటూ కూడా చిత్రీకరించే ప్రయత్నం చేయడం, తర్వాత కనిపించట్లేదంటూ కూడా స్వాతి బావకి ఫోన్ చేయడం, ఇలా కట్టుకథ అల్లి కూడా పోలీసులు కూడా మిస్లీడ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. కానీ మేడిపల్లి పోలీసులు తమదైన శైలిలో దర్యాప్తు చేసిన తర్వాత, విచారణ చేసిన తర్వాత కూడా తానే అత్యంత కిరాతకంగా ముందుగా గొంతు నులిమిన తర్వాత తాను తెచ్చుకున్న యాక్సా బ్లేడ్తో తలతో పాటు కాళ్ళు చేతులు వేలు చేసి ఒక్కొక్క భాగాన్ని మూసీలో పడవేసినట్టుగా నిందితుడు మహేందర్ రెడ్డి ఒప్పుకున్నాడు. కాబట్టి ఈ కేసుకు సంబంధించి అన్ని కోణాల్లో దర్యాప్తు చేశారు. టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఇప్పటికే సేకరించి కోర్టు ముందు హాజరుపరిచారు. కాబట్టి ఇక మరొక వైపు స్వాతికి సంబంధించిన తలతో పాటు ఆ శరీర మిగిలిన మిగిలిన భాగాలను ప్రస్తుతానికి కనుగోవాల్సి ఉంటుంది. వాటిని కూడా పంచనామా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి అయితే ఇంకా వాటి ఆచూకీ లభించకపోవడంతో కూడా ప్రతాప సింగారం మూసి ఆ సరిహద్దు ప్రాంతాల్లో కూడా ప్రస్తుతానికి అయితే పోలీసులతో పాటు హైడ్రా ఇటు డిఆర్ఎఫ్ సంబంధించిన సిబ్బంది కూడా అవశేషాలను కనుగొనేందుకు కొంత గాలింపు చర్యలు చేపడుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ కేసుకు సంబంధించి కూడా ప్రస్తుతానికి అయితే కొంత అటు కుటుంబ సభ్యులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కిరణ్
పథకం ప్రకారమే ఈ దారుణానికి ఒడిగట్టినట్టుగా కుటుంబ సభ్యులు చెప్తున్నారు.
కిరణ్ కిరణ్ అంటే ఈ కేసులో ఇంకా మహేందర్ రెడ్డితో పాటుగా ఇంకెవరినైనా అదుపులోకి తీసుకున్నారా?
మాధవి
వారేం చెప్తున్నారు? ఎందుకంటే స్వాతి పేరెంట్స్ కూడా స్వాతి అత్తమామల పైన కూడా ఎలిగేషన్స్ చేశారు.
సో మాధవి కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా ఆమె ఆసుపత్రి చేసుకుంది, ఆ తర్వాత కనిపించట్లేదంటే కూడా కట్టుకథ అల్లి ఆ తర్వాత అటు బోడుప్పల్ పిఎస్కి వెళ్ళారు. అక్కడ పరిధి కాకపోవడంతో కూడా మేడిపల్లికి పంపించిన తర్వాత మిస్సింగ్ కేసు నమోదు చేసిన సందర్భంలో కూడా మేడిపల్లి పోలీసులకి మహేందర్ రెడ్డి మీద అనుమానం రావడంతో తనదైన శైలిలో దర్యాప్తు చేయడంతో కూడా తానే గొంతు నులిమి హత్య చేసి ఆ తర్వాత ముక్కలు ముక్కలుగా చేశారంటూ కూడా ఒప్పుకున్నాడు. ఆ తర్వాత కొంత ముందుగా కొన్ని భాగాలను మూసిలో పడవేసిన తర్వాత కూడా మహేందర్ రెడ్డి చెల్లికి ఫోన్ చేసి మరొకసారి కూడా ఇటు ఆ స్వాతికి సంబంధించిన హత్య సంబంధించి కావచ్చు అనేక కోణాలను కూడా ఆమెకు చెప్పినప్పుడు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అప్పుడు కూడా అటు ఆ స్వాతి కనిపించట్లేదని కూడా కట్టుకథను కూడా మహేందర్ రెడ్డి చెల్లికి చెప్పినట్టుగా తెలిసింది. ఆ చెల్లి బావకి ఫోన్ చేయడంతో హుటాహుటిన ఆయన ఉంటున్న ఇంటి వద్దకు రావడం కానీ ఇంట్లో లోపలికి రాకుండా కేవలం బయట నుంచే మాట్లాడుతూ ప్రయత్నం చేశారు. కాబట్టి కేసుకు సంబంధించి కూడా మహేందర్ రెడ్డి ఒక్కడే అత్యంత కిరాతకంగా గొంతు నిలబడడం, ఆ తర్వాత తను తెచ్చుకున్న యాక్సా బ్లేడ్తో కూడా ముక్కలు ముక్కలుగా చేసి తానే తలతో పాటు శరీర వివిధ భాగాలను కూడా మూసిలో పడవేసినట్టుగా ఒప్పుకున్నాడు. కాబట్టి ప్రస్తుతానికైతే ఇటు స్వాతి కుటుంబ సభ్యులు కూడా మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యుల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఇంకా కేవలం మహేందర్ రెడ్డి మాత్రమే అదుపులో తీసుకున్నారు. ఇటు జడ్జి ముందు హాజరుపరిచారు, రిమాండ్ కూడా చేశారు. కాబట్టి ఇక అటు బాధిత కుటుంబరాలు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్న మేరకు ప్రస్తుతానికైతే పోలీసులు మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులను కూడా విచారిస్తారా లేదని కూడా చూసి ప్రస్తుతానికైతే ఇటు మహేందర్ రెడ్డి ఇంటి వద్ద కూడా కొంత ఆందోళనకర వాతావరణం నెలకొంది.
Okay,
బాధితురాలి కుటుంబ సభ్యులంతా కూడా పెద్ద సంఖ్యలో అక్కడ చేరుకొని ఆందోళన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. Madhavi.
right, thank you Kiran.